ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క మహిళకి, అలాగనే వేదిక మీద ఉన్న పెద్దలు మంత్రి గారు, జిల్లా ఇన్ఛార్జ్ గారు సవిత గారికి, అలాగనే కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, అలాగనే KADAPA జిల్లా అభివృద్ధి కోసము మహిళల సంక్షేమం కోసం పనిచేస్తున్న వర్కర్లకి వాళ్ళ gratuity one point five lakhs చేశారు. ఇదంతా మీకు తెలుసు. ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. అలాగనే వాళ్లకు మెటర్నిటీ లీవ్ సిక్స్ మంత్స్కు పొడిగించడం జరిగింది. దాదాపు నలభై రెండు వేల ఏడు వందల యాభై రెండు మంది ఆశా వర్కర్లు దీనితో ఎంతగానో బెనిఫిట్ పొందుతూ ఉన్నారు. ఈరోజు మీరు ముఖ్యంగా ఇప్పుడు చాలా మంది ఇందాక ఒక వక్త చెప్పారు, మహిళలకి భయపడుతూ ఉన్నాము, భయపడుతూ బయటకు వచ్చినాము, చెయ్యగలుగుతామా లేదా, చెయ్యగలుగుతామా, దానికి ప్రాక్టీస్ కావాలా, శిక్షణ తీసుకున్నాము అని చెప్పేసి చెప్పారు మహిళ. అసలు మనకు దేనికి శిక్షణ కావాలని నేను అడుగుతున్నాను. We are by born by birth, మనకు ఆటోమేటిక్గా మనకున్న టెక్నిక్స్, మనకున్న టాలెంట్ మనకుంది. మీరందరూ దీనికి అంగీకరిస్తారా లేదా? మనకి ఎవరు ఏమి నేర్పినారు? అన్ని ఆయా సందర్భాన్ని బట్టి, ఆయా సమయాన్ని బట్టి మనకంతా మనము దానికి ఉన్న సొల్యూషన్స్ ఎత్తుకొని ముందుకెళ్తా ఉన్నాం. అలాగనే మనకు మనమే తోడుగా ఉండాలి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఈ KADAPAకు ఎమ్మెల్యేగా అయ్యి నాకున్న అనుభవాన్ని చెప్తాను. ఎంతో మంది మహిళలు వస్తారు, whatever it may be, మనం ఫ్యాక్ట్స్ మాట్లాడుకోవాలా. మనము మన ఇంట్లో పిల్లలను, మన బిడ్డల్ని ఎలా చూస్తామో మన కోడల్ని అలా చేసుకోవాలా. మనము మన అమ్మని ఎలా చూస్తామో మన అత్తగారిని అలా చూసుకోవాలా. ఈ యొక్క కంప్లైంట్స్ తక్కువ రావడం మొదలు పెట్టాల. మనము మన పక్కన ఉన్న వాళ్ళని, కోడలు కానీ, కూతురు కానీ, అత్త కానీ, ఆడబిడ్డ కానీ ఎవరైనా, నేను ఒక సభలో మాట్లాడాను, నేను వదలను, నన్ను అవమానించిన అతన్ని రోడ్డు మీద నడిపిస్తాను అని చెప్పాను ఒక సభలో. కానీ చాలా మంది పెద్దోళ్ళు నాకు చెప్పారు, ఎందుకు అలా మాట్లాడావు, అలా మాట్లాడకూడదు కదా, పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చిన మహిళవు కదా, మనం అలా మాట్లాడకూడదు అని చెప్పినారు.
నేను ఆ రోజు చెప్పాను నాకు చెప్పిన వాళ్ళకి, ఇప్పుడు మనకి ఎవరికైనా కానీ ఒక సమస్య వస్తుంది, మా నాన్న వస్తాడు, మా ఆయన వస్తాడు, మా కొడుకు వస్తాడు, మా తమ్ముడు వస్తాడు, మా పక్కింటి ఆయన వస్తాడు, నన్ను కాపాడతాడు అని ఎదురు చూసే సమయం ఇప్పుడు లేదు. మనల్ని అటాక్ చేశారా, మనతో అపసభ్యంగా ప్రవర్తించారా, వాళ్ళ మీద యాక్షన్ మనమే తీసుకోవాలి. అప్పుడే ఈ సొసైటీ భయపడుతుంది. ఏమి ఉందని, ఏమి అహంకారం ఉందని ఒక మహిళను నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, ఒక సాధారణ రిక్షా కార్మికుడి భార్యను వాటెవర్ ఎందుకు మాట్లాడగలిగినాడు ఆ వ్యక్తి? నా మోడెస్టీ మీద ఎందుకు అటాక్ చేసినాడు? అహంకారం, డబ్బు ఉందని అహంకారము, అధికారం ఉందని అహంకారము. వాళ్ళన్న డిప్యూటీ సీఎం అనే అధికారంతోనే మాట్లాడాడు కదా. అది పీకేస్తే రోడ్డు మీద వెళ్ళే రిక్షా పుల్లరు ఆయన ఒకడే. కాబట్టి మనమే మన యొక్క మన జోలికి వచ్చిన వాళ్ళ మీద మనమే పోరాడాల. ఆ తర్వాత ఒక అబ్బాయి అన్నాడు, ఏదో చిన్న సివిల్ డిస్ప్యూట్, నాకు ఇది నేనైతే మాత్రం ఈ మాటకైతే మాత్రము నేను అడ్జస్ట్ అయితే కాను. కొట్లాట జరిగింది, వాటెవర్, ఎవరు తప్పో ఎవరు ఒప్పో వదిలేయండి. కానీ ఈ మగ వ్యక్తి అన్నాడు, ఆ అమ్మాయికి సదరు ఆపోజిట్లో ఉన్న మహిళకి ఇద్దరు కొడుకులు ఒక కూతురు. వాడు అన్నాడు, తెరే బేటికో ఉఠాతాము అన్నాడు. తెరే బేటకో క్యో నై క్యో నై బోలా ఉఠాతామని, కొడుకుని ఎందుకు ఎత్తుకుపోతానని చెప్పలేదు, కూతురుని ఎత్తుకుపోతానని ఎందుకు చెప్పాడు? అంటే ఆడపిల్లను మనము పరువు మర్యాద గౌరవంగా భావిస్తాం కాబట్టి మన గౌరవం మర్యాదల మీద దెబ్బ కొడతానన్నాడు. నేను చెప్పాను, సదరు మహిళ నా దగ్గరికి వస్తే నన్ను కొట్టాడు మేడం, నా కూతుర్ని ఎత్తుకుపోతానన్నాడు, నాకు భయం అవుతుందని. ఈ పరిస్థితి సొసైటీలో మారాల. నేను చెప్తున్నాను, ఒక ఆడపిల్లని ఎత్తుకుపోతున్నానని మాట్లాడాడంటే వాటి మీద ఎంత కఠినమైన శిక్షలు వెయ్యాలో అంత పెద్ద కఠినమైన శిక్షలతో సహా వాళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేయాల. దీనికి పోలీస్ డిపార్ట్మెంట్ కంప్లీట్ గా దీనికి సహకరించాల. ఎస్పీ గారు మీకే చెప్తున్నాను. ఎందుకు ఎందుకు ఆ ధైర్యం వచ్చింది? ఏం ఆడపిల్ల అయితే పనికి వస్తుంది అంటున్నా, ఆడపిల్ల అయితే భయపడతారనుకుంటున్నా, ఏం మోపిల్లోడు ఎత్తుకుపోడంటనా? ఆ పిల్లోడు మాట్లాడితే వాళ్ళ నాయకుడు సపోర్ట్ చేస్తాడు.
అంటే తప్పును తప్పు అని మాట్లాడాలి ఏ పార్టీ అయినా కానీ. ఇప్పుడు మా వాళ్ళు ఎవరైనా తప్పు చేసినా తప్పు తప్పే, ఆడపిల్లల జోలికి పోతే మాత్రం ఎవరు పోయినా కూడా తప్పు తప్పే. కాబట్టి ఇక్కడున్న మహిళలందరికీ చెప్తున్నాను, భయం ఏం పడాల్సిన అవసరం లేదమ్మా. మనకు న్యాయ వ్యవస్థ, చట్టము, పోలీస్ వ్యవస్థ చాలా పటిష్టంగా ఉంది. నీకు డబ్బు రాగానే ఆ వ్యక్తి మీద చట్టము తన పని తను చేసుకోపోతూ ఆ వ్యక్తి ఇరుక్కుంటాడనగానే ఆమె కాలు పట్టుకొని ఆ డబ్బులు ఒకటి ట్రాన్స్ఫర్ చేయంగానే సదరు మహిళ డ్రాప్ అయింది. అది మనం చేసే మొదటి తప్పు. నీ డబ్బు నీకు ఎట్టాగు వస్తుంది, వచ్చే వరకు పోరాడే బాధ్యతలో మీ ఎమ్మెల్యే ఉంది. కానీ మీరు అలాంటి వ్యక్తిని మీరు క్షమించి ఇలాంటి అవకాశాలు ఇచ్చారంటే రెండోసారి మళ్ళా మిమ్మల్ని అటాక్ చేస్తాడు. కాబట్టి అతను ఎక్కడికి చేరాలో అక్కడికి చేరే వరకు ఆ కేసు నడపండి. నేను అనుకున్నాను నేనే పెద్ద ఫూల్ అయిపోయాను అనుకున్నాను. ఆ కేసు నడపడము, ముందుకు తీసుకెళ్ళడము, ఇప్పుడు ఆ పాప ప్రతిమాలుకుంటా ఉంది, నాకు ఆ కేసు వద్దని, సరేలేమ్మో వదిలేసాయి అని చెప్పాను. కానీ ఇక్కడున్న మహిళలకు అందరికీ చెప్తాను, ఏదన్నా ఒక నేరం జరిగింది, మన మీద ఎవరన్నా దాడి చేశారు, మనల్ని ఎవరన్నా ఎఫెక్ట్ చేశారంటే ప్రాపర్గా లాస్ట్ వరకు ఫైట్ చేయండి. లేకపోతే వీళ్ళు ఇంకొక పది మందిని మోసం చేస్తారు, పది మందిని లొంగ తీసుకుంటారు. ఈరోజు ఇక్కడ మహిళలు వస్తారు, మహిళలను లోపరుచుకొని ఇక్కడ కార్పొరేటర్లు అనుకునే వాళ్ళు, కార్పొరేటర్లు భర్తలు అనుకునే వాళ్ళు, మహిళలకి పాపం వాళ్ళకి భర్తలు ఉన్నారు, సంసారం ఉంది, వాళ్ళకి మాయమాటలు చెప్పి ఓట్ల కోసం దొంగ పింఛన్లు ఎక్కించి ఈరోజు ఇక్కడ అధికారం మారిపోయి తెలుగుదేశం సంబంధించిన అభ్యర్థి గెలిస్తే ఆ యొక్క సదరు మహిళలని ఈరోజు లొంగ తీసుకుంటూ, లోపరుచుకుంటూ, బెదిరిస్తూ బ్లాక్మెయిల్ చేస్తున్నారు. అవకాశం మనం ఎందుకు ఇవ్వాలి వాళ్ళకి? మీకు అర్థమవుతోందా? మీరు అవకాశం ఇవ్వద్దు. మనకున్న చిన్న వీక్నెస్ని అడ్వాంటేజ్ తీసుకొని వాళ్ళు మనకు ఆ పింఛను, భర్త ఉన్నా కూడా పింఛన్ ఎక్కించి ఈరోజు నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని చెప్పి బెదిరించే పరిస్థితికి సదరు మగవాళ్ళని ఎందుకు అవకాశం ఇస్తున్నావు అంటున్నాను నేను. ఇంతమంది మహిళలు ఉన్నారు, ఏదన్నా ఉన్నా ఓపెన్, నేను అమ్మాయికి అదే చెప్పాను, ఓపెన్ గా వచ్చేసి నాకు ఈ పింఛన్ వద్దని చెప్పి సరెండర్ చేసేయమని చెప్పాను. ఇది అధికారుల దృష్టికి కూడా తీసుకొని పోయినాను. కాబట్టి మన సేఫ్టీ మన చేతుల్లో ఉంది, మన రక్షణ మన చేతుల్లో ఉంది. ఎన్ని ప్రభుత్వాలు ఎన్ని ఎన్ని హెల్ప్ లైన్లు పెట్టినా, ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా మీరు గట్టిగా స్ట్రాంగ్ గా ఉంటే మీ జోలికి వచ్చే శక్తి ఈ భూమండలంలో ఎవ్వరికీ లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
లాస్ట్గా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కడపలో ఒక చరిత్ర సృష్టించి మీ అందరి సపోర్టుతోనే ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఒక మహిళగా మీరు అవకాశం ఇస్తేనే గెలిచా నేను. మీ అందరూ మార్పు కావాలా, మాకు ఒక మహిళా ప్రతినిధి కావాలని మీలో వచ్చిన ఆలోచనతోనే గెలవడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ యొక్క సేఫ్టీ, రక్షణ మీకోసం పనిచేయడానికి మీ మాధవమ్మ మీ దగ్గర ఉందని చెప్పేసి మరొక్కసారి తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మహిళకి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మరొక్కసారి తెలియజేసుకుంటున్నాను. Thank you very much. ఉంది అంటే దాని ముఖ్య కారణం మహిళలే. మన యొక్క శక్తి సామర్థ్యాలు, మనం ఇస్తున్న సర్వీసు ఇంకా గణనలోకి రావట్లేదు. ఈరోజు బడ్జెట్ సమావేశంలో చూస్తే female labour force participation rate నలభై శాతం ఉన్నట్టు వచ్చింది. కానీ మనం అంతకంటే ఎక్కువ ఇస్తున్నాం పార్టిసిపేషన్. మనం ఇంట్లో చేసే పనులన్నిటికీ మనం డబ్బులు వసూలు చేస్తే మనము చాలా ఎక్కువ సంపాదిస్తాం. మన పార్టిసిపేషన్ నైంటీ పర్సెంట్కి వెళ్తుంది. వెళ్తుందా లేదా? మన ముఖ్యమంత్రి గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్లో
ఏ ఆడియో పోతుంది వాడు ఎవడు.
ఫిమేల్ లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ని ఇప్పుడు గణాంకాల ప్రకారం ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటే ఫార్టీ సెవెన్ కల్లా ఎయిటీ పర్సెంట్కు పెరగాలని చెప్పారు. అంటే ప్రతి ఒక్క మహిళ పని చేయాలా, డబ్బులు సంపాదించాలా, వారి కుటుంబం ఆర్థిక అభివృద్ధికి వారి పార్టిసిపేషన్ ప్రతి ఇంట్లో ప్రతి ఒక్క మహిళ చేయాలనేది ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి అభిమతం. ఈరోజు అందులో భాగంగా మహిళల శక్తి సామర్థ్యాల పట్ల మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత విశ్వాసం ఉందంటే డ్వాక్రా అనేది తీసుకొచ్చింది మీ అందరికీ తెలుసు. మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇంతమంది మహిళలు తల కాళ్ళ మీద వాళ్ళు నిలబడి స్వయం సెల్ఫ్ గ్రూప్లలో ఉండి సంపాదించుకుంటున్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారి మనసులోంచి వచ్చిన ఒక ఆలోచనకు ప్రతిరూపం. మీరందరూ ఎంత యాక్టివ్గా ఉన్నారో, మీ కుటుంబాలకి సపోర్ట్ చేస్తూ మీరు కూడా ఆర్థికంగా తోడుగా ఉంటున్నారంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలో వచ్చిన ప్రతిఫలం. ఈరోజు దీపం పథకం మీ అందరికీ తెలుసు. పదేళ్ల క్రితం దీపం పథకం పెట్టి ప్రతి ఒక్కరింట్లో సిలిండరు గ్యాస్ స్టవ్ ఇప్పించారు. ఎందుకంటే కట్టెల పొయ్యి మీద మహిళలు వంట చేసి వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింటుందనే ఆలోచనతో దీపం పథకం తీసుకొని వచ్చారు. ఇప్పుడు అదే దీపం పథకం టూ తీసుకొచ్చి ఆర్థికంగా వెనకబడిన తరగతులకు ఫ్రీగా మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పారు. చెప్పిన విధంగానే ఈరోజు మీకు అందరికీ మూడు సిలిండర్లు ఇచ్చే విధంగా ఈరోజు ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఇస్తున్నారు కదమ్మా, వస్తున్నాయి కదా మీ అందరికీ. మీరు ఎన్రోల్ చేయించుకోలేదా? వైట్ రేషన్ కార్డులు లేరా? ఉన్నారా? ఎన్రోల్ చేయించుకోలేదా? మీకు ఏదైనా సమస్య ఉంటే రేపు కనుక్కుందాము. దాంట్లో మీరు లబ్ధిదారులు అయితే డెఫినెట్గా మీకు ఆ పథకాలు చేరే విధంగా పనిచేసే బాధ్యత మాది. అలాగనే ఈరోజు మన చరిత్రను పరిశీలిస్తే మహిళల పాత్ర ఎంత కీలకంగా ఉందంటే, మనము మహిళలని చెప్పంగానే ఝాన్సీ లక్ష్మీబాయి గురించి మాట్లాడతాం, అలాగనే రాణి రుద్రమదేవి గురించి మాట్లాడతాం, దుర్గాబాయి దేశ్ముఖ్ లాంటి ఎంతో ప్రముఖమైన మహిళల గురించి మాట్లాడతాం. ఆ రోజు శాతవాహనులు కూడా వారు గౌతమి పుత్ర శాతకర్ణి అని వాళ్ళ తల్లి పేరు చేర్చి వాళ్ళు చెప్పుకున్నారు. భరత మాత అంటారు కానీ భరత తండ్రి అనరు. సో మహిళకి ఎంత గుర్తింపు ఉందంటే అది మహిళలుగా మనకు ఈ యొక్క సమాజానికి తెలుసు. ఈరోజు స్వాతంత్ర పోరాటంలో ఝాన్సీ రెజిమెంట్ అనే మహిళా దళం ద్వారా కెప్టెన్ లక్ష్మీ సెహగల్ నాయకత్వంలో మహిళలు కూడా పాల్గొని పోరాడారు చరిత్ర గమనిస్తే మనకి. అలాగనే ఈరోజు ఎంతోమంది మహిళలు మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్కి శకుంతలాదేవి గారు, అలాగనే ఆమె హ్యూమన్ కంప్యూటర్ అనుకుంటారు. అలాగనే ఎంతోమంది మహిళలు కిరణ్ మజుందార్ షా, ఇంద్రా నూయి గారు, నీలా నాయర్ గారు, రోషిని నాడార్ గారు, స్వాతి బర్మన్, పద్మశ్రీ వారియర్ వంటి ఎందరో మహిళలు పెద్ద పెద్ద సంస్థలకు సీఈఓలుగా ఈరోజు చలామణి అవుతున్నారు. ఈ మధ్య మీకు అందరికీ తెలుసు కాఫీ డే సంస్థ యొక్క విషయం. కొన్ని అనివార్య కారణాల ఒక అనుకోని సంఘటన జరిగితే వారి శ్రీమతి మాలవికా కృష్ణ గారు ఆ సంస్థను టేక్ ఓవర్ చేసి దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల బకాయిలను తీర్చి సంస్థను తిరిగి నిలబెట్టిందంటే మహిళల పట్టుదల, మహిళల శక్తి సామర్థ్యాలు మనం మరొక్కసారి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీ అందరికీ తెలుసు, ఒక కుటుంబం బాగుపడాలన్నా, పురోగతి సాధించాలన్నా మహిళ శక్తి తోడు కావాల్సిందే. మహిళలు లేని సమాజమే లేదు. ఈరోజు ఎన్నో పథకాలు మహిళల కోసం ప్రభుత్వం తీసుకొని వస్తూ ఉంది. అందులో కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తున్నారు, మరికొన్ని స్టేట్ గవర్నమెంట్ కూడా ఇస్తూ ఉంది. ఈరోజు Mudra loans, financial assistant to womens, అలాగనే మహిళా సమృద్ధి యోజన, micro finance for women entrepreneurs కోసము, అలాగనే మహిళా Udyam Nidhi scheme benefits women entrepreneurs కోసము, అలాగనే safety related programs, umbrella scheme on safety for women, women help lines ఎన్నో వచ్చాయి. అలాగనే ఉజ్వల స్కీమ్, ఉమెన్ ట్రాఫికింగ్ మీద, సెక్సువల్ ఎక్స్ప్లాయిటేషన్ మీద ఎన్నో చట్టాలు తీసుకురావడం కానీ మహిళలకు తోడుగా ప్రభుత్వాలు నిలబడుతున్నాయి. అలాగనే బేటీ బచావ్ బేటీ పడావ్, వర్కింగ్ ఉమెన్ హాస్టల్స్ ఎన్నో ఓపెన్ చేస్తున్నారు. పిఎం ఉజ్వల యోజన, గ్యాస్ కనెక్షన్స్ ఇస్తున్నారు. సుకన్య సమృద్ధి యోజన, అలాగనే మన ప్రభుత్వం దీపం టూ ఇస్తుంది, మిషన్ శక్తి ఇస్తుంది. దగ్గరలో తల్లికి వందనం పేరున చదువుకునే ప్రతి ఒక్క విద్యార్థికి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ఆ పథకాన్ని కూడా దగ్గరలో తీసుకొని వస్తున్నారు. దానికోసం బడ్జెట్లో నిధులు కూడా కేటాయించడం జరిగింది. ఇవన్నీ మనము చెప్పుకుంటున్నాం. కానీ మన కడప విషయానికి వస్తే
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.